షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఏమిటండి అలా ఉన్నారు? మొహం ఏంటిలా వాడిపోయింది?
ఏం లేదు జానకి.
మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు, నాతో చెప్పరా?
జానకి, ఎవరిని పనివ్వమని అడిగినా ఎగతాళి చేసి మాట్లాడుతున్నారు. జానకి,
రాజా అలా తలెత్తుకుని తిరిగిన నా భర్త ఎవరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడకూడదు.
అందుకని తల్లి పుట్టమ్మంటావా?
అవునండి, మీరు వ్యాపారం చేస్తూ దర్జాగా మా నాన్న ఎదుట, ఊళ్ళో వాళ్ళెదుట తలెత్తుకు తిరగాలి. అందుకే మంగళసూత్రం మంగళప్రదంగా మనకు సహాయపడాలి. ఏమండి, మీరు కంట తడి పెడుతున్నారా?
కాదు జానకి, కట్టుకున్న దాని పాదాల మీద కన్నీళ్ల పూలు చల్లుతున్నాను. నేను పేదవాణ్ణి కాదు. నువ్వు నా పక్కనున్నంతకాలం, నువ్వు నాతో నడిచినంత కాలం నేను కోటీశ్వరుడే. దేవుళ్లకు భార్యలుగా దేవతలు దొరుకుతారంటారు, కానీ ఈ మనిషికి భార్యగా దేవత దొరికింది.
అంత మాట అనకండి, వెళ్ళిరండి. వచ్చేటప్పుడు పాపకు పాల డబ్బా, బామ్మకి మందులు తీసుకురండి.
అల్లుడు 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 అల్లుడు, నీకు సంగతి తెలుసా? ఊళ్ళో పేకాట పోటీలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. గెలిస్తే లక్షలు లక్షలు వస్తాయి. ఒక్కసారి నువ్వు కూడా ఆటలో కూర్చుంటే.
వద్దు మామ, నేను పేకాట ఆడడం ఎప్పుడూ మానేశాను.
అబ్బా, ఆ మానేసేదేదో ఇవాళ ఆడి మానే. కోటీశ్వర్ల అమ్మాయిని పెళ్ళాంగా తెచ్చుకుని కూడు కూడా పెట్టలేకపోతున్నావు. ఆ పిల్లకి ఎప్పుడైనా పట్టు చీర కొని పెట్టావా? ఆ పాపకు గౌను కొన్నావా? నా మాట విని పౌరుషంగా దిగు, ధైర్యం చెయ్యి. వచ్చినా పోయినా ఇవాళే ఆఖరి రోజు. పెద్దోళ్ళు ఏం చెప్పారు? ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే ఎత్తుక్కోమన్నారు. నా మాటని రాళ్ళుడు రాళ్ళుడు.
షో.
నేను చెప్పలేదు అల్లుడు, ఇవాళ గెలుపు నీదే.
ఊరుకోమ్మా, ఊరుకో. బామ్మ బామ్మ, కాసేపు వచ్చుకో బామ్మ, ఆయన మందులు తెచ్చేస్తారు.
ఊపిరాటలేదమ్మా.
బామ్మ,
అబ్బాయి ఇంకా రాలేదమ్మా.
వచ్చేస్తారు బామ్మ. పాపం బజార్లో ఏదో పనుండి ఆగిపోయి ఉంటారు.
Show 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 show.
Ramayya, Ramayya, ఆయన పొద్దుననగా బయటికి వెళ్ళారు. నీకెక్కడైనా కనిపించారా?
అన్నవరాన్ని సత్యనారాయణ స్వామి అయినా వదులుతాడు గాని మీ ఆయన ప్యాకెట్ చట్నీ వదులుతాడమ్మా.
Show show show.
ఏంటి ఆయనకి ముక్కలు పంచుతున్నారు? ఆయన దగ్గర డబ్బు లేదుగా.
మరి ఇంకా ఎందుకు కూర్చున్నావు? లేచిపోయా.
మీ డబ్బు ఎక్కడికి పోదు, ఈ ఒక్కట వేయండి.
డబ్బులు లేకుండా కుదరదండి.
అలా అనకండి. మీకు అనుమానం అయితే ఈ పాల డబ్బా పెట్టుకుని 100 రూపాయలు ఇవ్వండి.
పాల డబ్బాలకి ఫినాయిల్ డబ్బాలకి అప్పులు ఇవ్వటానికయ్యా ఇక్కడ కూర్చుంది.
లేదండి, ఈ ఆట నేను తప్పకుండా గెలుస్తాను.
పేకాట్లో ఎవడు గెలుస్తాడో పేకలు కనిపెట్టినాడో చెప్పలేకపోయాడు. నువ్వేం చెబుతావు? అంతగా అడుగుతున్నావు గనక ఈ 100 ఇస్తున్నాను, ఆ డబ్బా ఇవ్వు.
Show show show.
పేకాట కోసం పాల డబ్బాలు కూడా తాకట్టు పెట్టాడు పాపం. ఇంకేముందని పెడతాడు?
ఇదిగో బాబు.
జానకి,
నన్ను నా బిడ్డని తాకట్టు పెట్టుకుని మా ఆయన ఆడివ్వండి బాబు.
జానకి, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు?
భారీగా మీరు ఆడే ఆటం చూసి ఆనందపడదామని వచ్చాను. పసిబిడ్డ ఆకల్ని బామ్మ ఆరోగ్యాన్ని త్యాగం చేసి మీరు ఆడే ఆటం చూసి గర్వపడదామని వచ్చాను.
జానకి, నన్ను క్షమించు జానకి, నన్ను క్షమించు.
లేదండి, భార్యగా నా ధర్మాన్ని నిలబెట్టుకున్నాను. భారతంలో ధర్మరాజు జూదంలో తన భార్యని పణంగా పెట్టిన భారతీయ సాంప్రదాయానికి నా మొగుడు వారసుడైనందుకు పొంగిపోతున్నాను. ఇప్పుడు నాతో పాటు నా బిడ్డని ఈ జూదంలో పెట్టి పాత పురాణానికి కొత్త అక్షరాలు చేరుస్తున్నాను.
జానకి, నేను చేసిన తప్పే. సుఖాల్లో బ్రతికి నా ఇంట్లో కష్టాలు పడుతున్న నీ కన్నీళ్లు తుడవాలని ఆడాను. మనిషిగా నీ ముందు ఓడిపోయాను.
భార్యను ఆదరించడానికి ఇంతకన్నా మార్గం లేదా?
జానకి,
అయ్యా బాబు, పశువులు కూడా కష్టపడి బతుకుతాయి, కానీ మీరు ఈ పేకాడితే గాని బతకలేరు. గడ్డి తిన్న పశువులకి పాలిచ్చే లక్షణం ఉన్నప్పుడు బుద్ధొచ్చిన మీకు ఈ పేకాట మీద సంపాదించి గడ్డి తినే అలవాటు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? భారతంలో 105గురే జూదం ఆడితే ఈ భారతదేశంలో పేట పేటకి భారత జూదం నడిపి మీ సంసారాలు ఎందుకు పాడు చేసుకుంటున్నారు? మీరు ఈ మూడు ముక్కల ఆట ఆడే ముందు మీరు మూడు ముళ్ళు వేసిన మీ ఇంటి ఆడదానికి కాస్త విషం ఇచ్చి చంపొచ్చి ఆడుకోండి అయ్యా, ఆడుకోండి.
జానకి, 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 నా మాట విను జానకి.
వదలండి.
జానకి,
బామ్మ, నేను మోసపోయాను. ఆయన్ని మనిషిగా మంచివాడిగా మార్చగలిగానని సంబరపడ్డాను. కానీ అదంతా అబద్ధం, భ్రమ. నేను చేతకాని దాన్ని, అసమర్థురాల్ని, మొగుడి మనసు దిద్దుకోలేని పిచ్చిదాన్ని. నన్ను క్షమించు బామ్మ, ఇక నేనేమి పట్టించుకోను. నీ మనవరాల్ని మనవణ్ణి బాగు చేసుకుంటావో పాడు చేసుకుంటావో నీ ఇష్టం. బామ్మ,
బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ.
ఎందుకండి ఏడుస్తారు? ఆవిడ చచ్చిపోయిందని సంతోషించండి. మీరింకేం పని చేసినా అడగడానికి పెద్ద దిక్కు లేదు. మీరేం చేసినా అడగడానికి ఆ పసిదానికి నోరు లేదు. నేను కూడా పోతే మీకు అడ్డు చెప్పేవాళ్ళు, మీ కాళ్ళకు అడ్డు పడేవాళ్ళు కానీ ఉండనే ఉండరు.
జానకి, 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 జానకి.
జానకి, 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 నా మాట విను, జానకి, జానకి, అంతగా ఇచ్చం చేసుకోవద్దు. పురిటి బిడ్డగా ఉన్నప్పుడే నా కన్నతల్లి కన్ను మూసింది. నా తండ్రి దూరం అయ్యాడు. గుండెల మీద పెట్టి పెద్ద చేసిన బామ్మ కూడా చచ్చిపోయింది. ఆఖరికి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే నువ్వు నాకు దూరం అయ్యి నన్ను ఒంటరి వాడిని చేయొద్దు. జానకి, నువ్వు లేకుండా బ్రతకలేను జానకి. నన్ను దిక్కులేని వాడిని చేయొద్దు జానకి. జానకి, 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 అమ్మా జానకి, ఈ జానకి, ఎంత పని చేశావు జానకి. జానకి, నువ్వు లేకుండా నేను ఒక క్షణం కూడా బ్రతకలేను జానకి. మన ఇద్దరం లేకుండా మన బిడ్డకతే ఏమవుతుంది జానకి? జానకి, జానకి, కొంచెం మెల్లగా మెల్లగా జానకి, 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 ఒకసారి బిడ్డను చూడు జానకి. నువ్వు లేకపోతే బిడ్డ దిక్కులేనిది అయిపోతుంది. నేను లేకపోయినా పర్వాలేదు, కానీ బిడ్డకు నువ్వు కావాలి. నీకు ఇష్టం లేకపోతే నేను శాశ్వతంగా దూరం అయిపోతాను. కానీ నువ్వు చావడానికి వీల్లేదు, నువ్వు చావడానికి వీల్లేదు జానకి. కానీ కన్ను మాకు కావాలి, మాకు నువ్వు కావాలి. నువ్వు లేకపోతే నేను బ్రతకలేదు జానకి, నేను బ్రతకలేదు. జానకి, జానకి,
ఎక్కడ వండి ఇవన్నీ?
ఎక్కడవేంటి? కష్టపడి పనిచేసి తీసుకొచ్చాను.
బామ్ముంటే ఎంత సంతోషించదో.
అవును, ఇంతకాలం ఎవరూ మార్చలేని మూర్ఖుణ్ణి నువ్వు మార్చినందుకు చాలా సంతోషించేది.
ఇదిగో, నా మొగుడిని మూర్ఖుడంటే నాకు చెడ్డ కోపం వస్తుంది.
కోపం వస్తే ఏం చేస్తావు? ఇలా వాటేసుకుంటావు అంతేగా.
ఉండండి, పాప ఉంది.
చూడు జానకి, ఈ రోజు నా కూలి డబ్బుల్లో నా బుజ్జి పాపాయికి 5 రూపాయల చాక్లెట్లు, నా ముద్దుల పిల్లానికి 5 రూపాయల పువ్వులతో పాటు ఈ సామాన్లు కొనగా ఇదిగో 30 రూపాయలు మిగిలింది.
అబ్బా, ఈ లెక్కలన్నీ నాకు చెప్పాలా?
మరి నా సంపదన నా ముద్దుల పెళ్ళానికి కాకుండా పక్కింటోడి పెళ్ళానికి చెప్పమంటావా?
చాలండి, స్నానం చేద్దరు పదండి.
పద.
ఏంటండి ఇది ఇలా కవిలిపోయింది.
ఏం లేదు జానకి, కొత్తగా మూటలు మోయడం కదా, 4 రోజులు పోతే అదే సర్దుకుంటుంది. నువ్వు సోపురొద్దు.
ఎప్పుడు రాజకుమారులా ఉంటే మీరు నా కోసం కూలి వాళ్ళ మూటలు మోస్తున్నారు.
జానకి, మహారాణిలా ఉండే నువ్వు నా కోసం వస్త్రం లేదు, దాని ముందు ఇదెంత? మనం తలెత్తుకుని బ్రతకడం కోసం తలదించుకుని మూటలు మోయడంలో తప్పులేదు జానకి.